నిర్మల్ జిల్లా కడెం ఎంఆర్ఓ కార్యాలయంలో సర్వేయర్ గా విధులు నిర్వహిస్తున్న పవర్ ఉమాజీ రూపాయలు 7000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ వివరాలు వెల్లడించారు. ప్రభాకర్ అనే వ్యక్తి 5 ఎకరాల భూమి కొలతలకు సంబంధించి 25,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా బాధితుడు మొదటి విడతగా 12,000 ఇచ్చాడు. మిగతా డబ్బుల విషయంలో సర్వేయర్ ఒత్తిడి చేయగా బాధితుడు ఏసీబీని ఆశ్రయించారు. రెండో విడతగా శనివారం 7,000 ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే 1064 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.
మే 25 ఇయర్ అండి. ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గల కడం విలేజ్, కడం మండల్ ఆఫీస్లో, కడం తహసీల్దార్ ఆఫీస్లో మండల్ సర్వేయర్గా పనిచేస్తున్న పవర్ ఉమాజీ అనే సర్వేయర్ గారు ఒక ల్యాండ్, 5 ఏకర్స్ ల్యాండ్, దాన్ని సక్సెషన్ సర్టిఫికేట్ కోసం వాళ్ళు అప్లై చేయగా కంప్లైనెంట్ దగ్గర నుంచి 5,000 at the rate of 5,000 5 ఏకర్స్కి 25,000 rupees demand చేయడం జరిగింది. ఇతనికి 20th నాడు ఆ అబ్బాయి 12,000 ఇచ్చాడు. ఇచ్చేసేసి ప్రాసెస్ స్టార్ట్ చేయించాడు. ఇంకా మిగతా పైసలు ఇవ్వమని ఆయన మీద ఒత్తిడి తెస్తే ఈరోజు ఆయన పైసలు సమకూర్చుకోలేక మా దగ్గరికి 7,000 ఇస్తానని చెప్పి ఒప్పుకొని 7,000 ఇచ్చి మాతోటి మా దగ్గర కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్నారు. ఆ 7,000 తోటి రెడ్ హ్యాండెడ్గా 7,000 బ్రైబ్ యాక్సెప్ట్ చేస్తూ వీరు మా చేతికి దొరికారు. ఎవరైనా మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ 4 జిల్లాలు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల్ అండ్ ఆసిఫాబాద్, ఈ 4 డిస్ట్రిక్ట్స్లో ఎక్కడైనా కూడా ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అయినా కూడా లంచం డిమాండ్ చేస్తే 1064 టోల్ ఫ్రీ నంబర్, ఈ టోల్ ఫ్రీ నంబర్కి మాకు చెప్తే మేము అవినీతి నిరోధక శాఖ వాళ్ళు వాటి కంప్లైంట్పై తప్పక చర్య తీసుకుంటాం. Thank you. May 25 year అండి. ఆదిలాబాద్.